నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తొండంగి మండలం ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం తిరుకంకేర్య స్వీకరణకు సర్వం సిద్ధమైంది. ఈ ఆధ్యాత్మిక ఘట్టానికి ఈ నెల పంతొమ్మిదవ తేదీ శుభముహూర్తం ఖరారైంది. మహా వైభవం చేసే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఆలయ వ్యవస్థాపకులు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి పుణ్య దంపతులు పర్యవేక్షణలో జరగనుంది.
ఏవీ నగరంలో మరో ఆధ్యాత్మిక ఘట్టం ఆవిష్కరణకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఏడు శనివారాల వెంకటేశ్వరునిగా భక్తులు పూజలందుకుంటున్న ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంను తిరుమల తిరుపతి దేవస్థానం తిరు కైంకర్య స్వీకరణకు వేలాయే. రండి రారండి, ఆ మహావైభవాన్ని కనులారా వీక్షిద్దాం. కాకినాడ జిల్లా తొండంగి మండలం ఏవీ నగరంలో మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి పుణ్య దంపతులు వారిచే నిర్మితమైన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఓ ఆధ్యాత్మిక శిఖరమే. పదేళ్ల కిందట ఇక్కడ కొలువుదీరిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి భక్తుల కొంగు బంగారం, తలచిన కోరికలు తీర్చే కలియుగ దైవం. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి నుంచి ఈ ప్రాంత భక్తులు ఏడు శనివారాల వెంకటేశ్వరునిగా కొలుచుకుంటూ ప్రతి శనివారం కాలినడకన వచ్చి శ్రీవారిని దర్శించుకుంటారు. దినదిన అభివృద్ధి చెందుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణదారులు విన్నపం మేరకు టీటీడీ ఈ ఆలయ స్వీకరణకు సమ్మతించింది. ఈ నేపథ్యంలో ఏవీ నగరం దేవస్థానంలో తిరు కైంకర్య స్వీకరణకు సర్వం సిద్ధమైంది. ఈ మహావైభవ ఘట్టం ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరగనుంది. ఆలయ వ్యవస్థాపకులు యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి పుణ్య దంపతులు చావలి దివ్య, పుట్టా కృష్ణ సాహిత్య చేతుల మీదుగా టీటీడీ తిరుకైంకర్య స్వీకరణ గావిస్తుంది. ఈ సందర్భంగా పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు జరగనున్నాయి.